వ్యయాప్రయాసాలతోటి పెట్టినందుకు ఆయనకి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా ఎర్రజర్ల గ్రామ సోదర సోదరులుగా ముందుగా మీ అందరూ కోరుకునేది ఏంటంటే, మీరందరూ కూడా కలిసి ఉంటే నాకు సంతోషంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అన్ని విషయాల్లో మీరు అందరూ కలిసికట్టు ఉంటే మనం గ్రామ అభివృద్ధి కోసం మనం డెవలప్మెంట్ చేసుకోవడానికి సాయశక్తి కృషి చేస్తానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఎవరికైతే పట్టాలు మన ఆంజనేయులు గారు చెప్పినట్టు ఎవరైతే పట్టాలు లేవో వాళ్ళందరూ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అలానే వాళ్ళపల్లి విషయంలో కూడా అట్లా వాళ్ళకు పట్టాలు ఎక్కడ ఎవరికైతే లేవో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన. ప్రతి ఒక్కరు కూడా లేని వాళ్ళందరూ కూడా పట్టాలు ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇంకా గ్రామంలో రోడ్లు, డ్రైన్స్ మొత్తం కూడా ప్రతి రోడ్లు, డ్రైన్స్ పూర్తి చేస్తామని చెప్పి త్వరలో ఈ సంవత్సరం ఎక్కువ భాగం ఒక కోటి రూపాయలను పెట్టి ఇమ్మీడియట్ గా ఈ డ్రైన్స్, రోడ్లు ఎర్రజర్లలో పెట్టడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అన్ని డెవలప్మెంట్ విషయంలో ముందుగా ఎక్కడ అన్యాయం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదైనా సరే కోర్టులో ఎంత ఖర్చు అయినా సరే కానీ మళ్ళా ఇళ్ల పట్టాలకే తీసుకొచ్చి అందరు కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఈ ఎర్రజర్ల గ్రామం కానీ ఇక్కడ కొండ దాకా పెద్ద డెవలప్మెంట్ చేసే కార్యక్రమం చేపడతామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. దగ్గరలో ఎక్కడున్నా ఈ ఇటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఇళ్ల స్థలాలు లేకుండా ఉండకూడదు అనేది మా ఆకాంక్ష. తప్పకుండా చేస్తామని చెప్పి పార్టీలకు అతీతంగా మేము ఎక్కడ కూడా ఇతను ఈ పార్టీ ఏ ఈ పార్టీ అని చెప్పి చూడలేదు. ఎవరు అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. సచివాలయాలు ఏర్పాటు చేసి ఎవరైతే అరవై సంవత్సరాలు అర్హులు ఉన్నారో వాళ్ళు అర్జీ పెట్టుకుంటే వారం రోజుల్లోనే పెన్షన్ శాంక్షన్ చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు పెన్షన్లు రెండు నుంచి రెండున్నర వెయ్యి చేయడం జరిగింది. రేపు మొన్న జనవరి ఒకటి నుంచి రెండున్నర వెయ్యి ఇవ్వటం జరిగింది. అది కూడా ఇంటింటికి పోయి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ ద్వారా చేపట్టారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి వాలంటీర్ సంస్థ కానీ, మరి సచివాలయ కార్యక్రమం కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ ఇవన్నీ కూడా రైతులకి మరి పేద ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి నేను చంద్రబాబు నాయుడు అంటాడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేస్తున్నాడు అంటాడు. మరి జ చంద్రబాబు నాయుడు గారు మూడు మరి మొదటి ముఖ్యమంత్రి అయ్యాడు రాష్ట్రం విభజించిన తర్వాత. మరి ఆయన మూడు లక్షల కోట్లు అప్పులు చేశాడు. మూడు లక్షల కోట్లు అప్పులు చేసావే, అది ఎవరికైనా ఉపయోగపడేట్టు చేసావా అని అడుగుతా ఉన్నా.
ఆయన ఏమైనా సంక్షేమ పథకాలు ఏర్పాటు చేశాడా? చెప్పిన మాట ఇప్పుడు నెరవేర్చుకున్నాడా? రైతులకి ఒక్కొక్కరికి లక్ష యాభై వేలు అట్లా ఇస్తానన్నాడు, రైతులకి మొత్తం మాఫీ చేస్తానన్నాడు. ఆ రోజు అది అరకొరగా చేసి మోసం చేసిన వ్యక్తి. మహిళలు కనిపిస్తే ఏమా మీ మెడలో బంగారం బ్యాంకులో ఉంది కదా, నేను మీ అన్ననున్నాను, నేను ఇడిపిస్తాను బ్యాంకులో అని మాట్లాడాడు. ఎవరికన్నా ఒక్కరికన్నా బ్యాంకులో మరి బంగారం ఇడిపించిన దాఖలాలు గతంలో ఉన్నాయని అడుగుతా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పాడు రైతులకి మొత్తం మాఫీ చేయలేను అని చెప్పి. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అబద్ధం చెప్పుంటే రెండు వేల పద్ రెండు వేల పద్నాలుగులోనే ముఖ్యమంత్రి అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మోసపూరిత మాటలు మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా నెరవేరుస్తున్న సంగతి ఒకరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మన రైతులకు సంబంధించి మరి అందరి రైతులకి మీకు కరెంటు విషయంలో కానీ ఏ విషయంలో అయినా కానీ ఎప్పుడైనా ఏ విషయంలో కానీ నా దగ్గరికి వస్తే తప్పకుండా నేను సహాయం చేస్తాను కూడా తెలియజేసుకుంటున్నా. ప్రతి రైతులకి ఒక పార్టీ అనేది కాకుండా ప్రతి రైతులకి న్యాయం చేసే కార్యక్రమం చేపడతామని కూడా ఈ ప్రభుత్వం ముందుకు కృతనిశ్చితం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరి ఒకటే కోరుకుంటా ఉన్నా, మన సర్పంచ్ ఎలక్షన్స్ లో మీరందరూ పోటీ పడి ఉండొచ్చు, మరి ఏమన్నా తప్పులు జరిగి ఉండొచ్చు, చేసే జరిగి ఉండొచ్చు, ఆ భగవంతుడికే తెలియాలి. ఈరోజు ఐదో డివిజన్లో ఫోర్టీన్త్ ఫైనాన్స్ సంబంధించి కోటి యాభై నాలుగు లక్షలతోటి ఈ ఓవర్ ట్యాంకు కట్టడం జరిగింది. ఈ మంచినీటి సౌకర్యం కోసం ఈ ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టడం కూడా జరిగింది. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఒంగోలు పట్టణానికి సంబంధించి మంచినీటికి సంబంధించి అన్ని కొత్త పైప్ లైన్లు, అంటే గత పంతొమ్మిది వందల అరవైలో ఎప్పుడో వేసినటువంటి పైప్ లైన్స్ అన్నీ కూడా మార్చేసి న్యూ పైప్ లైన్ వేసి ఓవర్ హెడ్ ట్యాంక్స్ కట్టేసి అన్నీ కూడా మంచినీటికి సౌకర్యం కోసం ఇబ్బంది లేకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసేదానికి మొత్తం నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేయడం జరిగింది. ఆల్రెడీ డిపిఆర్ ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేసిన తర్వాత డిపిఆర్ అన్నీ కూడా ఫాలోఅప్ అవుతూ ఉన్నాయి. మొత్తం కూడా త్వరలోనే అవి క్లోజ్ చేసుకొని టెండర్స్ కూడా పిలవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఒంగోలు సంబంధించి మంచినీటి సమస్య లేకుండా చేసేదానికి వంద నాలుగు వందల తొమ్మిది కోట్లు పెట్టడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా కూడా రేపు ఈ పండగ అయిపోయిన ప్రతి వార్డులు కూడా తిరిగి వార్డు సమస్యలు చూసుకొని అక్కడ ఏదైతే ముఖ్యమైన అవసరం ఉందో అక్కడ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ పెట్టేదానికి మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రేపు సంక్రాంతి పండుగ అయిన తర్వాత ప్రతి డివిజన్ కూడా తిరగటం జరుగుతుంది. ప్రతి డివిజన్లో మరి ప్రాబ్లం సాల్వ్ చేసేదానికి మా పార్టీ, మా మేయర్ గారు, మా పార్టీ నాయకులు, కార్పొరేటర్లు వీరితో సహకారంతో.
చేస్తున్నారు. వారిని వేదిక మీదకి రావాల్సిన రావాల్సిందిగా ఆహ్వానిస్తూ సభాధ్యక్షత వహించాల్సిందిగా వేదిక.
మన ముఖ్య అతిథులు మనకందరికీ తెలిసిన విషయమే, మన యొక్క రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా పెన్షన్స్ కానుక అనేది జగనన్న ఏదైతే పాదయాత్రలో అందరికీ హామీ ఇచ్చారో, గతంలో రెండు వందల నుంచి ఐదు వందలు, తర్వాత వెయ్యి రూపాయలు, గత గవర్నమెంట్ వెయ్యి రూపాయలు పెన్షన్ అని ఇవ్వడం జరిగింది. తర్వాత జగనన్న పాదయాత్రలో రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను అనగానే వెంటనే చంద్రబాబు నాయుడు రెండు వేల రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. లాస్ట్ ఎలక్షన్ టైంలో అయితే జగనన్న నేను గనక అధికారంలోనికి వస్తే నెల నె సంవత్సరం సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ లాస్ట్ ఇయర్ నాటికి మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పడం, ఇచ్చిన మాటకు కట్టుబడి మరి ఈ సంవత్సరం మరొక రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ రెండు వేల ఐదు వందల రూపాయలు చేయడం, అంతేకాకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్ యొక్క ఇవ్వాలి అనే ఉద్దేశంతో మరి ముందుకు రావడం. ఈ రోజున మన నగరపాలక సంస్థలో కొత్త పెన్షన్స్ మూడు వందల నలభై యాభై నాలుగు.
జనవరి ఫస్ట్ నుంచి చేయటం జరిగింది. మరి చెప్పిన మాట ప్రకారం ఎక్కడ కూడా డివేట్ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అంటే వా ఆయన మనవడు, వాళ్ళ పిల్లలే చదువుకోవాలి ఇంగ్లీష్ మీడియానికి, పేద ప్రజలు మధ్యతరగతి కుటుంబం చదువుకోకూడదా అని అడుగుతా ఉన్నాం. ప్రైవేట్ స్కూల్స్లో వే వేలు పెట్టి డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకుని చేస్తున్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు ఇంగ్లీష్ మీడియం లేకపోతే పై పై పైన చదువు చదివే అవకాశాలు, ఇప్పుడు డిగ్రీ చదివిన తర్వాత కంపల్సరీ ఇంగ్లీష్లోనే ఉంటుంది. మరి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి పెడితే దాన్ని కూడా అడ్డుకుని కోర్టును అడ్డం పెట్టుకొని అడ్డు అడ్డు పెట్టేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టేదానికి కోర్టులు అడ్డం పెట్టుకొని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేయాల్సిన కార్యక్రమం, ఆయన చెప్పిన కార్యక్రమం తప్పకుండా చేసి తీరుతారని కూడా ఈ సభలో తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు మన ఒంగోలు పట్టణంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఇళ్ల స్థలాల విషయంలో దాదాపు ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల స్థలాలు మనం అందరూ కూడా ఐడెంటిఫై చేసి, అందరూ కూడా ఇళ్ల స్థలాలు అక్కడ ఐడెంటిఫై చేసి ఇక్కడ ఎర్రజిల్ల దగ్గర మొత్తం ఒక లేఅవుట్ లాగా వేసి ఒక పెద్ద టౌన్షిప్ లాగా కట్టి అన్ని రోడ్లు డ్రైన్స్ అన్ని వేసి అందరూ కూడా వంద కోట్లతోటి మేము కార్యక్రమం పెట్టడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఒంగోలుకు సంబంధించి మంచినీటి సమస్యను మనకు పూర్తిగా ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని అడిగితే వెంటనే ఆయన నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మరి త్వరలోనే అది టెండర్స్ పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి ఇంటింటి కుళాయి ఇచ్చి మంచినీళ్ళ సమస్యల్ని ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం, రాత్రిపూట అర్ధరాత్రి పూట ఇచ్చే కార్యక్రమం కాకుండా పగలు పూట ఇచ్చే కార్యక్రమం కోసం పాత పైప్ లైన్లు ఇవన్నీ కూడా తీసేసి కొత్త పైప్ లైన్లు వేసి మొత్తం కూడా ఒంగోలు టౌన్ మొత్తం కూడా మంచినీటి సమస్య లేకుండా తీర్చేదానికోసం నాలుగు వందల తొమ్మిది కోట్లు సరిపోతాయి. నేను మన ఎంఈ గారిని కమిషనర్ గారిని అడిగాను, నేను నాకు మంచినీళ్ళు ప్రజలకి ఇబ్బంది లేకుండా ఇవ్వాలి, దానికి ఏం చేయాలి అని అడిగితే వాళ్ళు ఎస్టిమేషన్ వేసి ఇవ్వటం జరిగింది. నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలతోటి ఎస్టిమేషన్ వేశారు. అది కనుక ఇస్తే మంచినీటి సమస్య లేకుండా పోతుంది సార్, ఇబ్బంది లేకుండా ఉంటుందని అంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వెంటనే ఆయన మొన్న ఒంగోలు వచ్చినప్పుడు శాంక్షన్ చేశారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మనందరూ కూడా ఒంగోలు పట్టణానికి ఇబ్బంది లేకుండా మంచినీటి సమస్య లేకుండా చేసే కార్యక్రమం చేపడుతుందని కూడా తెలియజేసుకుంటూ, కరోనా సమయంలో ఒకటే సోదరులు చెప్తా ఉన్నా, మీకు ఏ ఇబ్బంది వచ్చినా, కరోనాకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా నాకు మా మా ఇంటి తలుపు తెరిసే ఉంటాయి. నేనున్నా, మా అబ్బాయి ఉన్నా, మా పిఏ ఉన్నా, ఎవరికి వచ్చి చెప్పినా ఫోన్లు కూడా నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నీ మీ తమ్ముడు వాసు అన్న ఉన్న వాసు ఉన్నాడని చెప్పి కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎక్కడైనా కూడా ఏ సమస్య వచ్చినా కూడా నేను ఇబ్బంది లేకుండా చేస్తానని కూడా తెలియజేసుకుంటానా. మరి ఈరోజు దాదాపు ఈరోజు మూడు వందల యాభై యాభై నాలుగు మందికి ఈరోజు కొత్తగా పెన్షన్లు ఇవ్వటం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరి ముందుగా ముఖ్యంగా మున్సిపల్ మేయర్ గారికి, కార్పొరేటర్లకి.